కాపురానికి వచ్చాను రావయ్య టీ తాదు కాని ఈరోజు నా కొంప మీద తెచ్చేటట్టున్నాడు ఎరా దానికి బుద్ధి లేదు సరే ఈరికైనా ఉండద్దు అది టీకి పిలిచింది అనుకో ఇది ఏకేసుకుని పోవడమేనా చెప్పవేరా నేను చెప్పేలాగో లోపల తాలిగేటట్టరా ముందు అది చూసుకో దీని వాళ్ళకం చూస్తుంటే ఈ శివుని చేసి గంగలా నెత్తికెక్కేటట్టుంది దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేకపోతే ఈ నాకు దక్కేటట్లేడు చెప్తా చెప్తా

ఏమిటి ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను ఏం చేయగలను అట్టాగండి దాని అనుమానం తీర్చాలి మీరు ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా దానికి రాద్ధాంతం అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు రాయబారం కాదు పది మందిలో నన్ను అందరం చేయొద్దని చెప్పండి మరీ బ్రేక్ లేని బండి అనుకుంటారు నన్ను పెళ్లి చేసుకోవచ్చు కదటయ్యా పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్ లో ఆర్డర్లు పాస్ చేస్తుంది రేపు మొగున్నైతే కొంగురు కట్టేసుకుంటుందేమో సరే అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను పెళ్లి చూపులకు నీ తరపున తరపున మా వారు వస్తాం అది అడగకుండా మనం పెళ్లి చూపులకు పెడితే లోడ్ బండి బాల్తా కొట్టినట్టు అవుతుందేమో అరే ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా అయినా మంతనాలు జరుపుతుంది పోసి దీని అయితే మనము రెడీ అయ్యా పంతులు గారు రావాల్సిన వారంతా వచ్చేసారు మరి కార్యక్రమం కానివ్వండి అదండి మాకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు ఫోన్లేమా ఇష్టమైన సంబంధమే కదా కట్నం ఏమాత్రం ఇస్తారు కనుక మెల్లిగా మాట్లాడు కట్నం ఇష్టం అన్నా ఉంటే కొట్టి కటకడాలోకి తోస్తారు ఎంత నామగుడైనా ఎస్పీగా ఏంటా గుసగుసలు సంగతి తెలుసండి తాంబూలం తీసుకుంటారా మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా ఏమిటి మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతున్నా మీకు ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు కన్నె పిల్లలంతా కాకుల్లా వాళ్తున్నా వద్దనొచ్చేసా ఇటు చూడండి కుర్ర మెదవలంతా చూడు నిలబడ్డ పోన్లే కదా అని వచ్చాం ఏవిటి మీ పిల్ల గొప్ప ఏవి మీ అబ్బాయి గొప్ప నేను కట్టే జరదా కిల్లి అంత చేయుడు గుడివాడ రాయుడు గారు గుడివాడ రాయుడు గారు గుడివాడ రాయుడు గారు గుడివాడ రాయుడు గారు కింద గుడివాడ రాయుడు గారు ఎంతో మంది నాయకులు చూసినాను కాదే ఎవడు చంపినాడో ఆడే నిరాహార దీక్ష ఈ ఇంట్రాగేషన్ లో చంపింది ఎస్పీ వాడిని సస్పెండ్ చేసే వరకు నేను నిరాహార దీక్ష చేస్తున్నాను ఎప్పుడు రాంగ్ స్టేట్మెంటే రాయుడు గారు మీరు పదండి సత్యాగ్రహం చేయటం ప్రజాస్వామ్యంలో ప్రతి పౌరుడికి జన్మ హక్కు ఇది సత్యాగ్రహం కాదు చీప్ పాలిటిక్స్ అని సత్యాగ్రహం ఇదేనా గాంధీ గారు నేర్పిన మౌన పోరాటం ఇదేంట్రా ఎవడి దగ్గర అద్దెకి తెచ్చారు ఈ పరుపులు తప్పించుకోవాలని చూస్తున్నావా ఆయనకే ఘర్మయ్యా ఆయన పెద్ద మనిషి కాదు రౌడీ గుడివాడ రౌడీ అని సిటీ అంతా తెలుసు అనబోయింటున్నారు అచ్చు తప్పు అది కాదు రౌడీ చేస్తే డ్రైవర్ అని బోర్డు పెట్టి నువ్వు నిరాహార దీక్ష చేస్తున్నావే అది అచ్చు తప్పు ఏటిని దబాయింపు ఆయన ఎందుకు రాలి రౌడీల సంఘం వాళ్ళదే నిజమైన లారీ డ్రైవర్ల యూనియన్ మాది కనుక కాదు మాదే నిజమైన యూనియన్ కాదు మాది మాదే టెంట్ లో మానైదాలు పెట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నాడు ప్లీజ్ నా మీద మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోతాం అతని బోగస్ నిరాహార దీక్ష అనిపించండి ఆ సంగతి నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి వెళ్ళండి మిస్టర్ రాయుడు నా మాటని గౌరవించి ఒక వర్గం వెళ్ళిపోయారు దయచేసి మీరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీ మాట వినడానికి నేను లారీ డ్రైవర్ ని కాదు కార్మిక నాయకుడివా అవును నిరాహార దీక్ష చేసే శిబిరంలో మారణ ఆయుధాలు దాచిన నువ్వు కార్మిక నాయకుడి ఎలా అవుతావు ఆ ఆయుధాలు ఎలా వచ్చాయో నాకు తెలియదు అవి మీవేనని నేను నమ్ముతున్నాను మర్యాదగా శిబిరాన్ని తీసేయండి ఎస్పీ గారు ఎస్ మేడం గివ్ దమ్ ఫైవ్ మినిట్స్ టైం అదర్వైజ్ లారీ చార్జ్ చేసేనా సరే వాళ్ళని ఖాళీ చేయించండి ఓకే మేడం రైడ్ ఫైనల్ వార్నింగ్ టు యూ అందరూ వెళ్ళిపోండి అందరినీ బ్యాక్ ఇచ్చండి